అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Dola Nagaraju, school assistant social studies, D S C state first ర్యాంకర్ని. Already మనం గతంలో చాలా యూట్యూబ్లో చాలా రకాల వీడియోస్ మనం అందించాం. కానీ సమయం లేని కారణంగా చాలా రోజులుగా ఈ యూట్యూబ్లో ఇన్యాక్టివ్గా ఉండడం జరిగింది. అయితే DSC ఆస్పిరెంట్స్ మరొక పది పదిహేను రోజులు మాత్రమే ఎగ్జామ్ ముందుంది కాబట్టి ఈ మధ్య ఆరు ఏడు కా ఆరు ఏడు ఆరు ఏడు నెలలుగా నేను సొంతంగా పేపర్ న్యూస్ పేపర్ ఐటమ్స్ ఏవైతే ఉందో న్యూస్ పేపర్లు వచ్చినటువంటి కరెంట్ ఈవెంట్స్ని ఒక నోట్స్గా తయారు చేశాను. అవి మీ విద్యార్థులకు ఫ్రీగా ఉచితంగా చెప్పాలన్న ఆలోచనతో ప్రతిరోజు ఒక వీడియో ద్వారా మీకు కొంత సమాచారం అందించడానికి నేను మీ ముందుకు వచ్చాను. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, రీసెంట్గా మనకి హైలైట్ ఉన్న అంశం ఏంటంటే జ్ఞానపీఠ అవార్డు, యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డు, యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డు. యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డు గత సంవత్సరానికి గాను మనకి రామభద్రాచార్య మరియు గుల్జార్ అనే ఇద్దరు వ్యక్తులకు ఇచ్చారు. రామభద్రాచార్య అనే వ్యక్తి ఇతడు సంస్కృత కవి, ఉత్తరప్రదేశ్కి చెందిన వ్యక్తి. అలాగే గుల్జార్ అనే కవి ఉర్దూ కవి. ఈ గుల్జార్ అనే కవికి ఉర్దూ భాషలో ఎంతో సేవ చేసినందుకు గుల్జార్కు యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఆ యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డులోనే ఉత్తరప్రదేశ్ చెందినటువంటి రామ్ భద్రాచార్యగా చెప్తాం. ఇతను ఒక బ్లైండ్ పోయెట్ చెప్తాం. ఇతను సాంస్క్రిట్లో చాలా ప్రావీణ్యుడు. వీళ్ళిద్దరికీ యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డును ఇవ్వడం జరిగింది. అలాగే రీసెంట్గా యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డును కూడా ప్రకటించారు. అది యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డు. అతడి పేరే వినోద్ కుమార్ శుక్లా. వినోద్ కుమార్ శుక్లాకు యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డు దక్కింది. ఇతడు హిందీ భాషకి ఎంతో తన సేవ చేసినందుకు గాను ఈ జ్ఞానపీఠ అవార్డు అనేది మనకి వినోద్ కుమార్ శుక్లాకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. యాభై ఎనిమిదవ జ్ఞానపీఠ అవార్డు అంటే Ramabhadracharya Sanskrit poet, Gulzar Urdu poet వాళ్ళకి ఇవ్వడం జరిగింది. యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అడిగితే వినోద్ కుమార్ శుక్లా హిందీ భాషలో సేవ చేసినందుకు తనకి ఇవ్వడం జరిగింది. అయితే జ్ఞానపీఠ అవార్డు ఏ రంగానికి సంబంధించినది అంటారు? భారతదేశంలో సాహిత్య రంగంలో అత్యున్నతమైన అవార్డు ఏదంటే జ్ఞానపీఠ అవార్డు అంటాం. ఇది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి ఈ అవార్డును సాహిత్య రంగంలో ఎవరైతే ఉత్తమ సేవ వహిస్తారో వారు ఈ వారికి అవార్డుని ఇవ్వడము జరుగుతుంది. అలాగే ఇందులో ఈరోజు మరో కరెంట్ ఈవెంట్ ఏమిటంటే, రీసెంట్గా ఓ రాష్ట్రము కామన్ సివిల్ కోడ్ అంటాం. కామన్ సివిల్ కోడ్ రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఫోర్ తెలియచేస్తుంది. దాన్ని యూనియన్ కామన్ సివిల్ కోడ్ అంటాం. ఉమ్మడి పౌర స్మృతి. భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ఉమ్మడి పౌరస్మృతిని తెలియచేస్తుందంటే ఆర్టికల్ ఫార్టీ ఫోర్. ఉమ్మడి పౌరస్మృతి అంటే ఏంటంటే భారతదేశంలో అందరికీ ఒకే రకమైన చట్టాలు వర్తించాలని చెప్పేదే ఆర్టికల్ ఫార్టీ ఫోర్. అయితే భారతదేశంలో రకరకాల మతాల వారు ఉన్నారు. క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, జైన్స్ ఉన్నారు, సిఖ్స్ ఉన్నారు. వీళ్ళ యొక్క మతాచారాలు, వివాహాచారాలు డిఫరెంట్గా డిఫరెంట్గా ఉంటాయి. అట్లా కాకుండా వివాహం ఎవరిదైనా, విడాకులు ఎవరిదైనా నిబంధనలు అందరికీ ఒకేలా ఉండాలన్న ఆలోచనతో ఆర్టికల్ ఫార్టీ ఫోర్ను అమల్లోకి తెస్తున్నట్లు రీసెంట్గా ఒక రాష్ట్రం ప్రకటించింది. ఆ రాష్ట్రమే ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ రాష్ట్రం ఆర్టికల్ ఫార్టీ ఫోర్ను అమల్లోకి తెచ్చింది. భారతదేశ చరిత్రలో ఆర్టికల్ ఫార్టీ ఫోర్ స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటికీ అమలు చేస్తున్న రాష్ట్రం ఏదంటే గోవా. అంటే గోవా అనేది పోర్చుగీస్ వారి కాలం నుండి కూడా ఆర్టికల్ ఫార్టీ ఫోర్ను అమలు చేసి, ఒకప్పుడు గోవాను పోర్చుగీస్ వారు ఆక్రమించుకున్నారు. నైన్టీన్ సిక్స్టీ వన్లో ఆపరేషన్ విజయ్ అనే ఒక సైనిక చర్యను మనం చేసాం. ఆ ఆపరేషన్ విజయ్ అనే కోడ్ పెట్టుకున్న సైనిక చర్య ద్వారా పోర్చుగీస్ వారిని భారతదేశం నుండి తరిమివేసి గోవాను ఆక్రమించుకున్నాం. ఒకసారి DSCలో బిట్ అడిగాడు, గోవాను భారత సైన్యం ఏ ఆపరేషన్ పేరుతో ఆక్రమించుకుందంటే ఆపరేషన్ విజయ్ అనేది గోవా ఆక్రమణ. ఇంకోసారి DSCలో అడిగాడు, ఆపరేషన్ పోలో అనేది ఏంటంటే హైదరాబాద్ నిజాం నవాబుని బయటకు పంపించేలా సైనిక చర్య చేశాము. ఆ హైదరాబాద్ స్వతంత్రం కోసం చేసిన సైనిక చర్యనే ఆపరేషన్ పోలో అంటాము. పోర్చుగీస్ వారి నుండి గోవాను సంపాదించుకోవడం కోసం భారత సైన్యం చేసినటువంటి ఆపరేషన్ను ఆపరేషన్ విజయ్ అని పిలుస్తాం. సో స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా మనకి ఆ ఆర్టికల్ ఫార్టీ ఫోర్ లేదా ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తున్న ఏకైక రాష్ట్రం గోవా అయితే, రీసెంట్గా స్వతంత్రం అనంతరము చట్టబద్ధం చేసిన ఫార్టీ ఫోర్ ఆర్టికల్ అమలు చేస్తున్నట్లు ప్రకటించిన మొదటి రాష్ట్రం ఉత్తరాఖండ్ అని చెప్తాం. రీసెంట్గా ఆర్టికల్ ఫార్టీ ఫోర్ను మహారాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయనుందని ప్రకటించిన మరో రాష్ట్రం ఏదంటే గుజరాత్. ఇక్కడ గతంలో DSCలో బిట్లు ఎలా అడిగాడంటే రాజ్యాంగంలో ఆ మూడో భాగం దేన్ని తెలియచేస్తుంది, నాలుగో భాగం దేన్ని తెలియచేస్తుంది, ఇలా కొన్ని భాగాలు అడుగుతాడు. మూడో భాగం దేన్ని తెలియచేస్తుందంటే మనకు తెలుసు, ప్రాథమిక హక్కులను తెలియచేసేది మూడో భాగం, ఆదేశిక సూత్రాలను తెలియచేసేది నాలుగో భాగం, అలాగే ప్రాథమిక విధుల గురించి తెలియచేసేది నాలుగు ఏ. చాలా ఇంపార్టెంట్ ఈ మూడు భాగాలు. ప్రాథమిక హక్కుల గురించి తెలియచేసేది మూడో భాగం, ప్రాథమిక సారీ ఆదేశిక సూత్రాల గురించి తెలియచేసేది నాలుగో భాగం, ప్రాథమిక విధుల గురించి తెలియచేసేది నాలుగు ఏ. అట్లాగే భారతదేశంలో మత స్వేచ్ఛ కోసం తెలియచేసే ఆర్టికల్స్ మనకు ముఖ్యంగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం మూడు ఆర్టికల్స్ నేర్చుకోవాలా. వివక్షత లేకుండా అందరికీ ఓటు హక్కు కల్పించే ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్, వివక్షత లేకుండా అందరికీ ఓటు హక్కు కల్పించే ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి ఓటు హక్కు ఇవ్వాలని చెప్పేది త్రీ ట్వంటీ సిక్స్. గుర్తుపెట్టుకోండి, వివక్షత లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇవ్వాలని చెప్పింది ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫైవ్ అయితే, పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి వ్యక్తికి కూడా ఓటు హక్కు ఇవ్వాలని చెప్పింది త్రీ ట్వంటీ సిక్స్. సో ఇవి ఈరోజు అతి ముఖ్యమైన కరెంట్ ఈవెంట్స్. తర్వాత రేపు మరో కొన్ని రీసెంట్ ఐటమ్స్తో మీ ముందుకు రాబోతున్నాను. ధన్యవాదాలు.